ఓం నమః శివాయ. వినీలాకాశంలో వింత కాంతి. రచన అంత్యం సూర్యం గారు. బ్రాహ్మణ స్వామి. తిరువన్నామలైలో ఒకానొక వేశ్య ఉండేది. ఆమెకు వయసొచ్చిన కూతురు, బాల్యంలోనే ఉన్న ఒక కొడుకు ఉన్నారు. తల్లికి అవసాన దశ వచ్చింది. కూతుర్ని పిలిచి, తమ్ముడిని ఎలా చూస్తావో వాడిని ఏ విధంగానూ కష్టపెట్టకు, అడిగింది ఇస్తూ ఉండు, వాడి మీదే పంచప్రాణాలు పెట్టుకున్నాను అని చెప్పింది. కూతురు తల్లి చేతిలో చెయ్యి వేసి, తమ్ముడి గురించి ఏమీ బెంగ పెట్టుకోవద్దు, వాడిని కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పింది. ఆ మాటకి తల్లి చాలా తృప్తి పడింది. శాంతంగా వెళ్ళిపోయింది. బాలుడు యువకుడయ్యాడు. కానీ అనేక దుర్వ్యసనాలకు లోనయ్యాడు. ముఖ్యంగా స్త్రీలోలుడు. తల్లి గడించిందంతా ఖర్చు పెట్టేశాడు. తమ్ముడిని దిద్దడానికి ఎంతో ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. ఒకనాడు తమ్ముడు వచ్చి డబ్బు కావాలన్నాడు. ఎందుకు అని అడిగింది అక్క. ఒక పిల్లకివ్వాలి అన్నాడు. అక్కకి మతిపోయింది. తను తల్లికిచ్చిన మాట ప్రకారం తమ్ముడిని ఏ విధంగానూ కష్టపెట్టకూడదు. ఇప్పుడు తమ్ముడు డబ్బడిగాడు. ఇద్దామంటే రాగి కాని కూడా లేదు. ఏమి చేయాలి? కొంతసేపు సతమతమయ్యింది. చివరికి తమ్ముడికి ఇంట్లో పైసలు కూడా లేవిప్పుడు. ఉన్నప్పుడు లేదనకుండా ఇచ్చాను. నీకు కావలసింది స్త్రీ సంపర్కమే కదా. నేను స్త్రీనే, మనకు తల్లి ఒక్కతే, అయినా తండ్రులు వేరు. అందుచేత ఏం పర్వాలేదు, రా, సందేహించకు అంటూ తమ్ముడు చేయి పట్టుకుని మంచం దగ్గరకు వెళ్ళబోయింది. ఆ క్షణంలోనే తమ్ముడు కళ్ళు తెరవబడ్డాయి. జ్ఞానోదయమైంది. చేయి విదిలించుకుని బయటికి పరిగెత్తాడు. ఆ చిమ్మ చీకట్లో తిన్నగా వెళ్లి బల్లాల గోపురం ఎక్కి ఆత్మహత్య చేసుకోవాలని దూకాడు. కాని కింద పడలేదు. పడకముందే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పట్టుకుని రక్షించి షడక్షర మంత్రోపదేశం చేసి ఒక జపమాల ఇచ్చి పంపారు. ఆ యువకుడే మహాభక్తుడై తన నృత్తేజక జాయమాన కటాక్ష వీక్షణాలములో బరిపి పరమ పాతకుడైన తనను పరమ పావనునిగా చేసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్తుతిస్తూ తిరుప్పగల్ రచించి అరుణగిరి నాదర్గా ప్రఖ్యాతిగాంచాడు. ఆ కారణం చేతనే ఆ గోపురానికి బల్లాల గోపురం అనే పేరు పోయి గోపుర సుబ్రహ్మణ్యేశ్వరాలయం అనే పేరు వచ్చిందంటున్నారు. మౌనస్వామి గోపుర సుబ్రహ్మణ్యేశ్వరాలయంలోనే ఉంటున్నాడు. బ్రాహ్మణ స్వామిని అక్కడకు తీసుకొచ్చి మౌనస్వామికి అప్పగించారు.
మౌనస్వామి మందులు మాకులు రాయగా కొన్నాళ్లకు తూట్లపడిన బ్రాహ్మణ స్వామి శరీరం బాగుపడింది. మౌనస్వామి దొరికిన పండ్లు తిని నీళ్లల్లో పసుపు పంచదార కలుపుకుని తాగుతాడు. బ్రాహ్మణ స్వామికి కూడా అదే ఆ నీళ్లే ఇస్తున్నాడు. ఈయన బాహ్యస్మృతిలో ఉన్నప్పుడు గుక్కెడు తాగుతాడు, లేకపోతే లేదు. ధ్యాన నిమగ్నుడై రోజులకు రోజులుండిపోయినప్పుడు మాత్రం బలవంతంగా లేపి తాగిస్తాడు. ఒక అర్చకుడు ఇదంతా గమనించాడు. ఆయనకు జాలేసింది. గుడిలో దేవుళ్ళకి నైవేద్యం పెట్టడంతో పాటు వీరికి మంచి పాలు తెచ్చివ్వడం మొదలుపెట్టాడు. బ్రాహ్మణ స్వామిని ఒక మహా తపస్విగా చెప్పుకోసాగారు. ఒకానొకనాడు ధనవంతుడు అయిన స్నేహితుడు వచ్చి ఆయన ముందు చాలాసేపు కూర్చున్నాడు. ఆ తరువాత లేవమన్నారు ఆయన్ని. ఎక్కడికని సౌని చేసి అడిగారు. ఎక్కడికో ఎందుకో చెప్పారు వాళ్ళు. రానన్నారు బ్రాహ్మణ స్వామి సైగతోనే. ఊరుకోలేదు వాళ్ళు, బలవంతంగా ఎత్తుకోబోయారు. ఇద్దరూ ఆజానుబాహులే. ఇక తప్పలేదు, వాళ్లతో పాటు నడిచి వెళ్లారు. ఆ భాగ్యవంతుడు పెట్టిన విందు భోజనాన్ని ఆరగించారు. 2 నెలలు గడిచాయి. బ్రాహ్మణ స్వామి ఇప్పుడు మౌనస్వామిని గోపుర సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాన్ని విడిచిపెట్టి ఒక తోటలోకి ప్రవేశించారు. అక్కడ ఒక చోట ఎత్తుగా దుబ్బగా పెరిగిన పొదలమాటను కూర్చుని తపస్సు మొదలుపెట్టారు. ఒక పొదమాటను కూర్చున్న వారు ధ్యానం నుంచి లేచి చూసేసరికి మరొక పొదమాటున ఉండేవారు. గోచి చిరిగిపోతే నగ్నంగానే ఉండిపోయేవారు. మళ్ళీ ఎవరైనా ఒక గోచి తెచ్చిస్తే పెట్టుకునేవారు. కొన్నాళ్ల తర్వాత వాహనాల మండపంలో తపస్సు చేసేవారు. ధ్యానం ముగిసి చూసేసరికి ప్రారంభంలో కూర్చున్న వాహనం దగ్గర కాకుండా మరొక వాహనం కింద పడి ఉండేది వారి శరీరం. తరువాత శివగంగా తీర్థం దగ్గర, ఆ తరువాత పిళ్ళై మంగయ్యారు కోవెల్లోనూ తపస్సు చేశారు. ఇలా ఒక చోటు నుండి మరొక చోటుకి మారడం మూగే జన సమూహం నుంచి తప్పించుకోవాలనే. ఉద్దండి నాయర్ది తిరుమణి అనే గ్రామం. ఆయన గొప్ప శివభక్తుడు. సంసారం మీద రోత పుట్టి బయటికి పోయి ఒక మఠం కట్టుకుని అందులో ఉంటున్నాడు. ఎన్నో వ్రతగంధాలు చదివాడు. వేదాంతి అన్నారాయన్ని. కాని ఆయనకి శాంతి చేకూరలేదు, అపరోక్షానుభూతి కలగలేదు. ఉద్దండి నాయర్నార్ అరుణాచల యాత్రకొచ్చాడు. అరుణాచలేశ్వరిని సేవించి అరుణాచల పర్వత ప్రదక్షిణ చేస్తుండగా మౌన ముద్రాలంకృతుడైన ఒక విప్ప చెట్టు కింద కూర్చుని ఉగ్రతపంలో నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణ స్వామిని చూశాడు. చూసి చూడగానే తన మీద పన్నీటి జల్లు కురిసినట్లయింది నాయర్నార్కి.
పెన్నిదిని కన్న పేద చందాలో పొంగిపోయాడు. బాలుడైన ఈ స్వామిని సేవిస్తే తనకొక తోవ దొరుకుతుందనుకున్నాడు. ఆ క్షణమే బ్రాహ్మణ స్వామి సేవకుడయ్యాడు. జనం వల్ల స్వామికి తపోభంగం కలగకుండా చూడటం మొదలుపెట్టాడు. స్వామికి బాహ్యస్మృతి లేదు. అందుచేత ఆయన్ని ఎండ వాన చలి ఏమీ చేయలేకపోయాయి. పాపం నాయన్నారికి అలా కాదు కదా, అన్నిటినీ సహిస్తూ స్వామికి కాపలా కాస్తున్నాడు. బ్రాహ్మణ స్వామిని ప్రజలు ఒక మహామహిమాన్వితుడిగా గ్రహించి పూజిస్తున్నారు. అయినా ఆయనకి కొంటి పిల్లల బాధ తప్పింది కాదు. ఒకానొకనాడు దౌర్భాగ్యుడు స్వామి తపో గరిష్ఠుడై ఉండగా ఆయన వీపు మీద మూత్ర విసర్జన చేసి తాను చేసిన ఘనకార్యానికి ఉబ్బి తబ్బిబ్బవుతూ వెళ్ళిపోయాడు. నాయన్నార్ అప్పుడు అక్కడ లేడు. అక్కడెక్కడో వంట చేసుకుంటున్నాడు. వచ్చి చూసి ఎంతగానో నొచ్చుకుని స్వామి శరీరాన్ని శుభ్రంగా కడిగాడు. ఆ రోజులలో ఒక పుణ్యాత్మురాలు స్వామికి భోజనం తెచ్చిస్తూ ఉండేది. ఒకనాడు ఆమె అలా తేకుండా వచ్చి, ఈనాడు సాధువులకు విందు చేస్తున్నాను, నువ్వు కూడా రా అంది. స్వామి రానని ఊళ్ళోకి భిక్షకు వెళ్తానని సైగ చేశారు. ఇక చేసేదేమీ లేక ఆమె వెళ్ళిపోయింది. కాని స్వామి భిక్షకు బయలుదేరతారో లేదో చూడమని ఒకడిని కాపలా పెట్టిందక్కడ. స్వామికిక తప్పలేదు. ఊళ్ళోకి వెళ్ళి ఒక ఇంటి తలుపు తట్టారు. తలుపు తెరిచి చూసిందొక ఆమె. చూడగానే ఆమె మాతృహృదయం ద్రవించింది. ప్రేమగా లోపలికి తీసుకువెళ్లి సుష్టిగా భోజనం పెట్టి పంపింది. పాపం ఆమెకు స్వామియుడు వాడే ఒక కొడుకు పోయాడట. స్వామి తనకుగా భిక్షకు వెళ్ళడం అదే మొదటిసారి.
స్వామి తిరువన్నామలైకి వచ్చి 4 నెలలైంది. వచ్చిన నాడు గుండు చేయించుకున్నాడు. ఎవరో మంగళ దగ్గరకు తీసుకువెళ్ళగా ఇప్పుడు మళ్ళీ బాగా పెరిగింది జుట్టు. స్నానం లేదు, తైల సంస్కారం లేదు, ఇక లాభం లేదని ఒక భక్తురాలు స్వామిని బలవంతంగా తన ఇంటికి తీసుకువెళ్ళి తలంటి నీళ్లు పోసి చిక్కు తీసి తల దువ్వి పంపింది. శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.